Hi, welcome to News on Face. ఇక్కడ చూసారా అండి, welcome drink కూడా రెడీగా ఉందండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన ఒంగోలు వెళ్లే దారిలో హైవే పైన ఢిల్లీ హైవే పేరులోనే ఉంది హైవే అని. ఈ ఢిల్లీ హైవేలో మనకి భోజనం చాలా చాలా బాగుంటుంది. అయితే ఈ సమ్మర్లో వాళ్ళు చక్కగా welcome drink అనేది ఏర్పాటు చేశారు. ఈ డ్రింక్ ఏంటంటే హెల్దీ డ్రింక్ అన్నమాట. ఇందులో చూసారా మీకు బీట్రూట్, క్యారెట్, అలాగే కుకుంబరు, పుదీనా, మింట్, అలాగే లెమన్, రోజ్ వాటర్ అంతా కలిపి అక్కడ వాళ్ళు రెడీగా మనకి పెట్టుంటారనమాట. ఇది ఎందుకు అంటే మనము హైవే మీద మనం వెళ్తున్నప్పుడు మనకి డిహైడ్రేషన్ అయిపోతుండొచ్చు, దాహం వేస్తుండొచ్చు, అలాగే జర్నీలో ఉన్నప్పుడు బాడీ ఓవర్ హీట్ అవుతున్న ప్రతి దానికి కూడా ఈ డ్రింక్ అనేది చాలా మంచిదన్నమాట. అందుకని వాళ్ళు చక్కగా ఈ సమ్మర్లో ఈ డ్రింక్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డ్రింక్ హెల్త్ డ్రింక్ మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలు లైవ్ న్యూస్కి చూస్తూనే ఉండండి. News on Face. Please subscribe, like and share.